ముక్కోటి ఏకాదశి వ్రత నియమాలు, పూజా విధానం. హిందువుల పండగలన్నీ చంద్రమానం లేదా సౌర్యమానం అనుసరించి జరుపుకుంటారు. కానీ ఈ రెండింటి కలయికతో పుష్యమాసంలో వచ్చే పండుగ ఒకే ఒకటి ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. శేషతల్పం మీద శయనించే శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలతో కలిసి స్వామి భూలోకానికి వచ్చే శుభ సందర్భం వైకుంఠ ఏకాదశి. పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వార దర్శనంతో జన్మజన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఏడాది మొత్తంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసం విశిష్టమైన ఫలితాన్ని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని దీపారాధన చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రోజు చేసే పూజలు, దానాల వలన ఏడాదిలో ప్రతి ఏకాదశికి చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే గ్రహదోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవంటారు. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున ఈ చిన్న పని చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానానంతరం పూజగదిని శుభ్రపరచుకుని మామిడి తోరణాలతో అలం అలంకరించాలి. ఏకాదశి విష్ణుమూర్తికి ప్రస ప్ర ప్రసిద్ధమైన తిథి కాబట్టి ఆయన ప్రతిమను పూజించాలి. కొందరు ఇళ్లల్లో ఈ రోజున విష్ణుమూర్తికి కలశం పెట్టే ఆచారం కూడా కనిపిస్తుంది. పూలతో పాటుగా హరికి ప్రీతిపాయ ప్రీతిపార్థమైన తులసి దళాలతో ఆ స్వామిని పూజించుకోవాలి. ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధుకైటభులనే రా రాక్షసులకు శాప విమోచనం కలగటంతో తమలాగే వైకుంఠ ద్వారానికి పోలి పోలిన ద్వారం నుంచి శ్రీవారిని దర్శించుకునే వారికి మోక్షం కలగాలని కోరుకున్నారట. ఉత్తర దిక్కు జ్ఞానానికి సూచన కాబట్టి ఇకలోకంలో అంధకారంలో కొట్టమిట్టాడుతున్న తమ మనసుకు పరి పరిపక్వత కలిగించమని ఆ భగవంతుణ్ణి వేడుకోవటం ఉత్తర ద్వార దర్శనంలోని ఆంతర్యంగా కనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ ఆలయానికి వెళ్ళటం కుదరని పక్షంలో ఉన్న చోటే ఆ హరిని ధ్యానించుకుంటూ తనలోని అజ్ఞానాన్ని తొలగించి శాశ్వతమైన శాంతిని ప్రసాదించమని వేడుకోవాలని పెద్దలు సూచిస్తున్నారు. ఏడాదిలోని అన్ని ఏకాదశి రోజుల్లో ఉపవాసం ఉండకపోయినా ముక్కోటి ఏకాదశి రోజున ఉంటే అపార ఫలితం దక్కుతుందని అంటారు.
జీవుడి దేహంలో ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం కలిసి కలిపి ఏకాద ఏకాదశ ఇంద్రియాలు ఉంటాయట. ఈ ఏకాదశి ఇంద్రియాలను నారాయణుడికి అర్పించే అరుదైన అవకాశమే ఏకాదశి వ్రతం. ఇందుకోసం దశమి రోజు రాత్రి నుంచి ఉపవాసం ఉండి ఏకాదశి రోజున కేవలం తులసి తీర్థాన్నే స్వీకరించాలి. మర్నాడు ఉదయం ఎవరికైనా అన్నదానం చేసిన తర్వాత ఆహారం స్వీకరించాలి. Thank you for the watching. Please subscribe, like, share.